నాకు కావాలి, నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో నాకు కావాలి. కాబట్టి ఏం చేయాలి? మందులు కా ఆ మందు ఆ డ్రగ్స్ కావాలంటే ఏం చేయాలి? నేను నాకు జేబులో డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలంటే నేనేం చేయాలి? పేరెంట్స్ని అడగాలి. పేరెంట్స్ ఇవ్వరు కదా, గంజాయి కోసం కొకేన్ కంటే ఇవ్వరు కదా. కాబట్టి ఏం చేయాలి? నాన్న జేబులోంచి దొంగతనం చేయాలి, లేదంటే అమ్మ దాచుకున్న డబ్బుల్ని ఆమె తెలియకుండా తీసి పడేసేయాలి. దాని తర్వాత ఏం చేయాలి? అవి కూడా అయిపోతాయి. ఫ్రెండ్స్ని అప్పు అడగాలి, కొలీగ్స్ని అప్పు అడగాలి. Five point eight percent of population drug dependency, drug అడిక్షన్ల మీద ఉంటే, యంగ్ పాపులేషన్ అంటే మీరు మీ ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరల్డ్ వైడ్గా దీని బారిన పడుతున్నారు. Twenty five percent alarming situation. This is alarming situation. Alarming situation అంటే భయపడాల్సిన విషయం ఇది. భారతదేశంలో ఉండే యూత్ గురించి తెలుసా మీకు? యాభై శాతానికి పైగా యూత్ ఉన్న ఒకే ఒక్క దేశం ఏది? భారతదేశం. యాభై శాతానికి పైగా యూత్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి యువ భారతం ఇది. యువ భారతంలో ఇరవై ఐదు శాతం మంది, యాభై శాతంలో దాంట్లో మళ్ళీ ఇరవై ఐదు శాతం మంది అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మత్తు బానిసలు అయిపోతే దాని పరిస్థితి అంటే ఇంక భారతదేశం ఏమవ్వాలి? దీని గురించి మనం ఆలోచించాలి, ఓకేనా? తర్వాత మత్తు మత్తు పదార్థాలు అవే కాదు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. సిగరెట్స్, కాఫీలు ఎక్కువ తాగడం, అది పెద్ద ప్రాబ్లం కాదు కానీ బట్ ఆరోగ్య సమస్యలకు వస్తాయి వాటితో. సిగరెట్స్తో మీకు తెలుసో తెలియదో, ఈ మత్తు పదార్థాల కంటే సిగరెట్ స్మోకింగ్ వల్ల ప్రపంచంలో చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది. ఇది మనసులో రాసి పెట్టుకోండి. మత్తు పదార్థాలు, ఆల్కహాలిజం వీటి వల్ల కంటే కూడా సిగరెట్ స్మోకింగ్ వల్ల జరిగేటటువంటి పరిణామాలతో వచ్చే జబ్బులతో, లంగ్ ప్రాబ్లమ్స్తో, హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మన టీనేజ్, మీరంతా టీనేజ్ అయినా టీనేజ్ దాటేశారా? మీరంతా టీనేజ్ అయినా ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ దాటారా లేదు ఇంకా కాలేజ్ కదా? అడాలసెన్స్, అడాలసెన్స్ ఏజ్లో ఒక నలభై మందిలో ఆల్కహాల్ నలభై శాతంలో ఉంటుంది. బింజ్ డ్రింకింగ్, బాగా తాగటం ఒక నలభై శాతం. మరిజువానా, గంజాయి పదహారు శాతం మందిలో ఉంటుంది. ఇది ప్రపంచం మొత్తం స్టాటిస్టిక్స్, భారతదేశానికి కాదు, మొత్తం ప్రపంచం అంతా. Cigarette smoking thirty five percent. This is also alarming. Cigarette smoking విపరీతంగా పెరుగుతూ ఉంది ఈ ఈ యువతరంలో. తర్వాత ఇవన్నీ రెగ్యులర్గా ఏదో ఒక యూజ్ చేసేవాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సో దాని నుంచి బయటపడే మార్గాలు చూసుకుందాం. అసలు ఈ డ్రగ్స్ అనేవి ఎలా మనం అలవాటు పడతామంటే, ఫస్ట్ మనం ఒక ఎక్స్పెరిమెంటేషన్, ఏమవుతుందో చూద్దాం, ఇది తీసుకుంటే ఏమవుతుందో చూద్దాం. లేదంటే ఫ్రెండ్స్ చెప్తారు, ఏ మామా ఇది తీసుకురా, కొద్దిగా ఏమవుద్ది, ఒక్కసారే కదా, నో ప్రాబ్లం, చూద్దాం, ట్రై చేద్దాం, అనుభవిద్దాం, ఎక్స్పీరియన్స్ అవుదాం. అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట. This is called as experimentation. అంటే ప్రయోగం చేయడం, మన మీద మనమే ఆ డ్రగ్స్ తీసుకున్న ప్రయోగం చేయడం అన్నమాట.